హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అమృత ప్రణయ్ గురించి మాట్లాడుకుందాం. సో మనందరికీ తెలుసు, అమృత ప్రణయ్ అంటే తెలియని వాళ్ళైతే ఎవరూ లేరు. అమృత ప్రణయ్ అనేది ఒక తండ్రి చేసిన ఘాతుకానికి, ఒక కుల పిచ్చితోని చేసిన ఘాతుకానికి అయితే ఈ అమ్మాయి అయితే బలైపోయింది. తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే భర్త భర్తని లైక్ చంపి చేసేసిన తండ్రి. సో ఈ విధంగా అయితే అమృత ప్రణయ్ అయితే చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది. కొన్ని డేస్ అత్తగారి ఇంట్లో ఉన్న తనకి కొన్ని టర్మ్స్ అండ్ ఇప్పుడు నార్మల్గా ఎట్లా అంటే అమ్మ ఎప్పుడు అత్త కాలేదు, అత్త సారీ అత్తగారు ఎప్పుడు అమ్మ కాలేదు అన్నట్టు అత్తమామలు అత్తమామలు, తల్లిదండ్రులు తల్లిదండ్రులే అన్నదానికైతే సో ఆ విధంగా అయితే వీళ్ళకి కొన్ని మనస్పర్ధలు రావడం, తను మళ్ళీ వేరే ఉండడం, హైదరాబాద్లో తను వాళ్ళ అమ్మ కొన్ని డేస్ దూరంగా ఉన్నా ఇంకా వాళ్ళ నాన్న కూడా చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మ కూడా తనతో తనకి బ్యాక్ వచ్చేసి తనతో ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే తను తన తన మదర్తో ఉంటుంది. కానీ తను బిగ్ బాస్కి వెళ్తే మాత్రం చాలా బాగా ఎమోషన్స్ ఎమోషన్స్ని పండిస్తుంది అని అయితే నాకైతే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక అంటే ఒక హస్బెండ్ని కోల్పోయి తను ఇప్పటికి కూడా తన జ్ఞాపకాలతో తను పెళ్లి చేసుకోకుండా తన జ్ఞాపకాలతోనైతే తను జీవిస్తుంది. తను చాలా హ్యాపీగా ఒక కిడ్ని తన సోషల్ మీడియాలో అంటే ఇప్పుడు యూట్యూబ్ ద్వారా కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చిన్న చిన్నగా చేసుకుంటూ ఏదోలాగా జీవనోపాధిలాగా తను తన అంతా తను ఎర్న్ చేసేసుకొని తనకున్న ప్రాపర్టీకి తో పాటు తిను కూడా చాలా మంచిగా అంటే తనకి తను ఎర్న్ చేసేసుకొని అయితే చేసుకుంటుంది. కాబట్టి సో తన కాళ్ళ మీద తను నిలబడుతూ ఇంకా ఒక బాబుని పెంచుకుంటుంది, అంటే తన బాబుని తను చూసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా పిఆర్ టీఆర్పీ రేటింగ్స్ అనేవి దద్దరిల్లిపోతాయి. తను వెళ్తే అయితే ఎమోషన్స్ని చాలా పండించగలుగుతుంది అని అయితే అర్థమవుతుంది. బట్ ఏదేమైనా పాపం అమృత ప్రణయ్ అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేసేసి చాలా కష్టాలు పడి ఇలాంటి పరిస్థితులలో నుంచి అయితే వచ్చింది. తను ఎక్కడ నాకు ఫేక్ అనిపించదు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూసినట్టయితే పిల్లల్ని పెట్టుకొని ఎమోషన్స్తోని ఆ జనాలు ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారు. కానీ తిను అలా చెయ్యొచ్చు, కానీ తను ఎప్పుడు అలా చేయ చాలా జెన్యూన్గా అనిపిస్తుంది. తన వీడియోస్ కూడా, తను చేసే కంటెంట్ కానివ్వండి, వాళ్ళ మదర్ గురించి మాట్లాడినప్పుడు కానివ్వండి, వాళ్ళ అత్తగారితో అత్త మామతో ఉన్నప్పుడు కూడా చాలా జెన్యూన్గానే అనిపించింది. బట్ వాళ్ళకి వాళ్ళకి ఏది ఏం ఇష్యూస్ అయ్యో అయ్యో మనకు తెలీదు. ఎందుకంటే వాళ్ళ అత్త వాళ్ళు కూడా వేరే ఛానల్ పెట్టేసుకున్నారు. అందులో ఎక్కడ మనకి అమృత అయితే కనిపించదు. జస్ట్ వాళ్ళ అత్త మామ అండ్ వాళ్ళ మరిది మాత్రం కనిపిస్తూ ఉంటారనమాట.
నాకొకటి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అమృత వాళ్ళ మరిదిని బ్రదర్ లాగా ట్రీట్ చేయడం, ప్రతి రాఖీకి, ప్రతి ఫెస్టివల్కి వీళ్ళంతా కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, అలాగని బాబు బర్త్డేకి వాళ్ళు రావడం. అసలు ఈ జనరేషన్లో కూడా ఇలా అత్త మామలతోని మంచిగా ఉండే కోడళ్ళు, అది కూడా భర్త లేకుం భర్త లేనప్పుడు అత్త మామల్ని చూసుకునే వాళ్ళైతే అసలు చాలా రేర్గా ఉంటారు. బట్ తినైతే తను చూసుకునే విధానం కానివ్వండి, ఆ బాబుని మీద లవ్ కానివ్వండి, నాకైతే ఒకటే అనిపిస్తుంది, ప్రణయ్ నిజంగా ఆ బాబులో ఉన్నాడేమో అని. ఎందుకంటే ఆ బాబు కూడా అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది చూపిస్తాడు. కానీ కొంతమంది వీడియోస్ కోసం లైక్ మదర్హుడ్ని ప్రతిదీ చూపించడానికి ట్రై చేస్తారు. కానీ తనైతే చాలా జెన్యున్గా ఉంటాయి తన వీడియోస్, చాలా బాగా అనిపిస్తాయి కొన్ని కొన్ని చూస్తే. కానీ తను నిజంగానే బిగ్ బాస్కి వెళ్తే విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే తను చాలా జెన్యున్గా తన బిహేవియర్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మనకి తన మనసులో ఏముందో ఖచ్చితంగా చెప్తుంది. బిగ్ బాస్లో మనం ఎంత హైడ్ చేసినా, ఎంత మాస్క్ వేసుకున్నా ఏదో ఒక దగ్గర మనం బయటకు వచ్చేస్తాం. కాబట్టి డెఫినెట్గా తిను టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి బిగ్ బాస్ వాళ్ళు ఈ అమ్మాయిని అయితే చాలా ఎక్కువ ఇచ్చి తీసుకోవాల్సింది. ఎందుకంటే ఆ బాబులో వస్తుంది అని అయితే నేను అనుకోను. ఎందుకంటే ఆ బాబు యొక్క బాండింగ్ నాకు అర్థమవుతుంది. ఆ ఒక్కరోజు కూడా బాబుని వదిలేసి కనిపించదు నాకు. ఎప్పుడు బాబుతోనే ఉండడం, ఎప్పుడు తన గురించి ఆలోచించడం, తనకు జలుబు వచ్చినా తను బాధపడిపోవడం, ఇవన్నీ చూస్తుంటే అసలు ఎంత ఎంత ప్రేమ ఉంటుంది అనిపిస్తుంది. అట్లాంటిది తను బిగ్ బాస్కి వెళ్తే, ఒకవేళ బిగ్ బాస్లో ఉంటే ఆ బాబుని మిస్ అయ్యి ఎమోషన్స్ కానివ్వండి, ప్రణయ్ గురించి మాట్లాడినప్పుడు తను ఫీల్ అవ్వడం కానివ్వండి, సో ప్రతీది కదా. ఇప్పుడు తను హస్బెండ్ని కోల్పోవడం, తండ్రిని కోల్పోవడం, దాంతోపాటు తన లైఫ్ అంతా ఇదవ్వడం, ఒక్క ఒంటరిగా బ్రతకడం, ఆ బాబు బాధ్యతలన్నీ ఈమె మీద వేయడం, ఇవన్నీ చాలా ఎమోషన్స్తో కూడిన ఇది. కాబట్టి ఖచ్చితంగా తిను వెళ్తే టీఆర్పీ రేటింగ్ నిజంగానే దద్దరిల్లిపోద్ది ఫ్రెండ్స్. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనకి చాలా బోరింగ్ అనిపించింది నాకు మిగతావైతే. లాస్ట్ సీజన్ ఒక పల్లవి ప్రశాంత్ ఒక్కటి అండ్ శివాజీ వీళ్ళిద్దరివి తప్ప ఎక్కడా లేకుండే. అంతకుముందు ఒకటి రాహుల్ సిప్లిగంజ్ ఇది కొంచెం ఎపిసోడ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండే. అంటే ప్రతి దగ్గర లవ్ అనేది పెట్టేసేస్తున్నారు, పెట్టేసి కొంచెం నడిపించేస్తారు, మళ్ళీ వాళ్ళని విడగొట్టేస్తారు, వాళ్ళని ఎలిమినేట్ చేసేస్తారు. లాస్ట్కి ఎట్లా అంటే ప్రతిసారి sympathy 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 workout workout అవుతూ వస్తుంది కాబట్టి సో ఈ అమ్మాయి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈమె మీద జనాలకి చాలా చాలా సింపతి ఉంది, చాలా మంచి ఒపీనియన్ కూడా ఉంది. ఎక్కడ బ్యాడ్గా అనుకోవడం అలాంటిది ఏది లేదు. కాబట్టి ఈ అమ్మాయి నిజంగానే బిగ్ బాస్కి చాలా చాలా ప్లస్ ఇస్తుంది అని అయితే నాకు అనిపిస్తుంది. బట్ అమృత ప్రణయ్ అయితే అసలు చాలా యాక్టివ్గా, అంటే నాకు ఎక్కడ ఒక కాంట్రవర్సీ కానివ్వండి, ఆ అమ్మాయి ఒకళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడం అయితే నేను ఇంతవరకు చూడలేదు. ఎప్పుడూ పాజిటివ్గానే, అంటే తన ఏదో తను చూసుకోవడం, తన పని తను చూసుకోవడం, ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయడం, బయటకు వెళ్ళడం, పార్టీస్, జస్ట్ నార్మల్గా మన ఈ జనరేషన్ అమ్మాయి ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉంది. ఎలాంటి కాంట్రవర్సీస్, ఎట్లాంటి రిమార్క్, ఎట్లాంటి బ్యాడ్ అయితే లేకుండా చాలా బాగుంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈ అమ్మాయి బిగ్ బాస్కి వెళ్తే మాత్రం నిజంగానే టీఆర్పీ రేట్ మాత్రం దత్తరిల్లిపోయి చాలా బాగా హిట్ అవుతుందని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే నార్మల్గా సోది సోదిగా కంటే కూడా కొంచెం కలర్, కొంచెం బ్యూటిఫుల్ అండ్ బటర్ఫ్లై లాగా అయితే ఉంటుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. బట్ నాకు నిజంగానే అమృత ప్రణయ్ అంటే చాలా ఇష్టం. ఆ అమ్మాయి the way she express, అసలు తను చేసే, ఇప్పుడు నార్మల్గా ఏంటంటే తను యాడ్స్ అవన్నీ ఇస్తుంది కదా, అవి చాలా సింపుల్గా ఉంటాయి అండ్ ఓవర్ యాక్షన్ ఎక్కడ కనిపించదు నాకు వీడియోస్లో కూడా. చాలా సింపుల్గా ఇగో ఇది ఇది ప్రాసెస్ ఫ్రెండ్స్, ఇట్లా పిల్లలకి ఇది అని చెప్పేసి కిడ్స్ గురించి చాలా మంచి, అంటే కొంచెం మంచి ఏమంటారు యూస్ఫుల్ వీడియోస్ అనేవి, యూస్ఫుల్ కంటెంట్ అనేది జనాలకి ఇవ్వడం అవన్నీ చేస్తుంది. మొన్నటి వరకు అయితే కామెంట్స్ ఆఫ్ చేసింది, ఇప్పుడు కామెంట్ కూడా ఆఫ్ చేయట్లేదు. కామెంట్ ఆఫ్ చేసిన ఛానల్స్ నిజంగా చెప్తున్నాను, ఫేక్ ఛానల్స్ అయితే కామెంట్స్ ఆఫ్ చేస్తాయి. కామెంట్స్ ఏం ఆఫ్ చేయకుండా చాలా మంచిగా అయితే ఈమె ఛానల్ అయితే ఉంటుంది. సో మీరేమనుకుంటారో కామెంట్స్లో చెప్పండి. బట్ ఈ అమ్మాయి అయితే ఖచ్చితంగా బిగ్ బాస్కి వెళ్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. టీఆర్పీ రేటు దత్తరిల్లిపోవడంలో ఎలాంటి సందేహం లేదు అని అయితే నాకు అనిపిస్తుంది.